ధన్యవాదాలు ఏమవుతుంది నీ సమస్య ఏందో చెప్పి చెప్పు.
మీ సమస్య. నాకు గాంధీనగర్ పిల్లలమర్రి రెవెన్యూ శివార్లో 4 సర్వే నెంబర్ 409, 410 సర్వే నెంబర్లో నాకు భూమి ఉన్నది. 200 గజాల భూమి 2018లో కొనుక్కున్నాము. అట్టి వెంచర్ను 2011లో చేసినారు. వెంచర్ చేసినప్పుడు ఉగ్గం బుచ్చాలను లైవ్లో ఉన్నాడు. ఆడ వెంచర్ చేసేటప్పుడు ప్లాట్లు అమ్మేటప్పుడు అంతా చూసినాడు. కానీ ఈరోజు సర్వే చేయడం కోసం సర్వేయర్ గారిని తీసుకొని వచ్చారు. ఆయన ఎమ్మటి ఉగ్గం బుచ్చాలు, బుచ్చాలు కొడుకు, తన ఎమ్మటి ఒక ఫాలోవర్స్ అంతా 20 నుంచి 30 మంది ఉన్నారు. అందరిని తీసుకొని వచ్చి సర్వేయర్ గారితో మాట్లాడి రిక్వెస్ట్ చేసినాం, మీరు మాకు నోటీస్ ఇవ్వకుండా మీరు సర్వే ఎట్లా చేస్తారు, భూమి మీద ఉన్నది మేము, పొజిషన్లో ఉన్నది మేము, మాకు నోటీస్ ఇవ్వకుండా మీరు సర్వే చేసే అధికారం మీకు లేదని సార్ అని చెప్పంటే హైకోర్టు కాపీ చూసినారు. హైకోర్టు కాపీ చూపిస్తే మాకు కూడా నోటీస్ ఇవ్వాలా, అది కూడా మ్యాండేటరీ అని చెప్పేసి ఎంఆర్ఓ గారితో కూడా డిస్కస్ చేశాను. ఎంఆర్ఓ గారు రాతపూర్వకంగా ఇచ్చి మీ సేల్ డీడ్ కాగితాలు అంటే సేల్ డీడ్ కాగితాలు కూడా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఆ తర్వాత మాకు వారం రోజుల తర్వాత మీరు వచ్చి ఏదో చేసుకోండి, లేకపోతే మేము చూసుకుంటామని చెప్పినారు. సర్వేయర్ గారు అటు వెళ్ళిపోయినారు, పోలీసు వాళ్ళు వెళ్ళిపోయినారు. ఇక మేము కూడా మా వాళ్ళందరినీ కలిసి సాయంత్రం రండి మాట్లాడుకుందాం అని చెప్పి బయటికి వెళ్ళే టైంలో ఉగ్గం బుచ్చిరాలు, బుచ్చిరాలు కొడుకు, వాళ్ళు ఎనమటి ఉన్న 20 నుంచి 30 మంది ఎస్సీ వాళ్ళందరూ కూడా కలిసి దాడి చేసి తలపల కొట్టినారు, చేతుల మీద దాడి చేసినారు. అసలు మొత్తం కర్రలతోటి కట్టెలతోటి ఇంతింతలా కట్టెలతో దాడి చేసి సంపాదన ప్రయత్నం చేసినారు. భగవంతుని దయవల్ల తప్పించుకొని బయటపడ్డారు. నాతో పాటు మేము ఉన్న మిత్రులు, మా మిత్రులు సైదులు, మధుకర్ రెడ్డి, రమేష్ అందరూ కూడా ఉన్నారు. వాళ్ళని కూడా ఏడగొడుతున్న భయానికి ఒక్కొక్కరు పారిపోయి అందరం పోలీస్ స్టేషన్కి వచ్చాం. 100 ఫోన్ చేస్తే కూడా పోలీసులు రెస్పాండ్ కాలేదు. ఇటు దౌర్భాగ్యాన్ని ఖండిస్తూ ఉన్నాము. నా మీద జరిగిన జరిగి ఇవాళ అదృష్టం ఏంటంటే బయటపడ్డాను, లేకపోతే చంపేవాళ్ళు నన్ను. సూర్యాపేటలో భూములు కొనుక్కుంటే చంపుతారా? కష్టపడి కొనుక్కున్న భూములను. ఇటు దౌర్భాగ్యాన్ని ఖండించాల్సిందిగా ప్రజలను కోరుకుంటా ఉన్నాను.
అంటే మీరు ఏం కావాలని డిమాండ్ చేస్తారు కానీ?
మా భూములు మాకు కావాలండి. మేము మా భూములు మేము కొనుక్కున్నాం, కష్టపడి కొనుక్కున్నాము. Register sale deed document LRS కట్టినాము. ప్రభుత్వ డాక్యుమెంట్ ఉన్నా కూడా నాదని చెప్పేసి కోర్టు కాగితాలు అంటే కోర్టులో ఉన్నాయని చెప్పినాను. కోర్టు కాగితాలు కోర్టులో ఉంటే నువ్వేం బీకడానికి వచ్చావని చెప్పేసి దాని మీద దాడి జరిగింది. అది ఉగ్గం బుచ్చాలు, బుచ్చాలు కొడుకు, ఆయన ఏమంటున్నారు 20 మంది 30 మంది ఫాలోవర్స్ అంతా కలిసి కర్రలతో విచక్షణారహితంగా కొట్టినారు.
నేను మాది గాంధీనగరం, నా పేరు ఉగ్గం బుచ్చిరాములు. మాకు 410-11లో నాకు 3 ఎకరాల 31 గుంట భూమి ఉంది. దాన్ని సర్వే కొరకు అని చెప్పి హైకోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకొని సర్వే వస్తే సర్వే కొరకుంటే కిషోర్ వచ్చి అడ్డం వచ్చి దాన్ని సర్వేని ఆపి సర్వే మీద కొద్దిగా దందా చేసి సర్వే కాకుండా చేసిండు. అసలు కిషోర్ అంటోనికి భూమి లేదు అక్కడ. కిషోర్ అంటోడు ఒకటే జానే ఏజెంటు, ఒకటే జానే మోచే తిని తాగుతోడు. అసలు కిషోర్కి ఎక్కడ భూమి లేదు, ఒక్క గజం భూమి కూడా కిషోర్ పేరు మీద రిజిస్ట్రేషన్ లేదు. కావాలని ఒకటే జానే పంపిస్తూ వస్తాడే తప్ప ఆయన ఏం లేదు. కావాలని నన్నే ఆయన లంజాడుగా నువ్వు మమ్మల్ని ఎప్పుడు డిస్టర్బ్ చేస్తున్నారా, అయ్యా ఎడిపోకపోయినా ఆదిపోయినా గొల్లమూడ కొడక అని చెప్పి నన్నే రకరకాల బూతులు తిట్టిండు. అంతే తప్ప నువ్వు ఆయన ఏం కొట్టలేదు. లంజాడికి ఆయన దాన్ని మా పిల్లలు కమ్మేక ఉరికిండు, కింద పడ్డాడు, మళ్ళీ లేచి బండి వేసుకుని వెళ్ళిపోయాడు. అది బండి నుంచి పడితే తగిలిన దెబ్బలే తప్ప మేమేం కొట్టలేదు, ఆయన ఏం తిట్టలేదు.
నన్ను ఒక్కను అనుకుని నా మీద ఫైట్కి వచ్చిండు. మా పిల్లల దగ్గర ఉన్న వాళ్ళు ఏంద్ర ఆంధ్ర పెద్ద మనిషి అని చెప్పి, నాకు 70 ఏళ్ళ వయసులో నేను ఆయన కొట్టే అంత బలం నాకు ఉంది సార్.
ఇవి లాయర్లంతా లాయర్ని కొట్టిరని అంటారు.
లాయర్లు అంతా లాయర్లు ఎక్కడ కోర్టుకు వచ్చి కొట్టామా, ఎక్కడ కొట్టా లేదా రోడ్డు మీద పోతుని కొట్టామా? ఆ లేని భూమి కాడికి వచ్చి భూమి ఉంది నాదేనా అంటే మేము ఆయన మామూలు కొడుతుంది. లాయర్ని అంటే బెదిరించి పోలీసు వాళ్ళు బెదిరిపోయి, పోలీసులు 10th pass అయిన వాళ్ళు కూడా పోలీసు ఉద్యోగం చేస్తారు, డిగ్రీ పాస్ అయిన వాళ్ళు పోలీసు ఆడికొచ్చి ఇంగ్లీష్ మాట్లాడుతారు. ఇంగ్లీష్ ఎవరు రాదా మాకు? అసలు లాయర్ అనా ఏ భాష మాట్లాడుతుంది కదా, ఆ భాష మాట్లాడలేకపోయి ఆ పోలీసులతో ఇంగ్లీష్ మాట్లాడితే ఏం చేస్తారు? కాకపోతే ఆ వీడియోలు కూడా ఉన్నాయి, చూపిస్తాం. ఒక ఎస్ఐ కాడికి పోవాలి, డిఎస్పీ కాడికి పోవాలి, ఎస్పీ కాడికి పోవాలి, ఇంగ్లీష్ మాట్లాడు నువ్వు. అప్పుడు నువ్వు హీరో అయితే, లాయర్ అయితే. నువ్వు కానిస్టేబుల్ కాడికి వచ్చి నువ్వు ఇంగ్లీష్ మాట్లాడితే లాయర్ మాట్లాడగలుగుతాడు ఇంగ్లీష్? కావాలని ఒకటే మోజుని దాక్కుంటూ ఈ భూమి మీదకి వచ్చి నన్ను డిస్టర్బ్ చేస్తాను తప్ప ఆయన ఎవరు ఏం కొట్టలేదు. మందు దాగి వచ్చి ఉంటే దారి పడ్డాడు, బండి స్లిప్ అయ్యి ఏమైనా పెద్ద మనిషి అంటే మా వాళ్ళు వచ్చారు కల్లా ఉరికిపోయి వెనకాల పడ్డాడు, మళ్ళీ లేచి ఉరికిండు అంతే తప్ప మీ యొక్క కర్రల దెబ్బ.